ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కర్కలదలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయధాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ యొక్క గురుగ్రహము తర్వాత శుక్రగ్రహము ఇవి ముఖ్యమైనటువంటి గ్రహాలు. గురుస్థానంలో మనకి ఉండాలన్నా లేకపోతే ఆ ప్రతి మనిషి కూడా పరువుగా జీవితంలో బ్రతకాలన్నా, పేరు ప్రతిష్టలతో పాటు భూలోకంలో ఉన్నటువంటి సకల సంపదలు అనుభవించాలన్నా, కార్లు, మేడలు, ఇలాగా విల్లాలు కొనాలి, ఉద్యోగాలు మంచిగా రావాలి, ఇలా అనుకుంటారు కదా. ఈ రెండు గ్రహాల్లో కంపల్సరీ వీటి యొక్క అనుగ్రహం మనకు ఉండాల్సిందే. అలా కాకుండా మనకి పెద్దవాళ్ళు చిన్నప్పుడేమో తల్లిదండ్రులు చెప్తారు, అది రవిచంద్రులు ఇద్దరు కూడా, తల్లి చంద్రుడు, తండ్రి రవి. మరి వీళ్ళు చెప్తున్నటువంటి ఆ సలహాలు మనం వినకుండా మనం పెద్దవాళ్ళు అవుతాం. తర్వాత స్కూల్లో మాస్టర్లు వీళ్ళు చెప్పేటటువంటి మాటలు ఇవన్నీ కూడా మనం వినం. తర్వాత ఇబ్బంది పడేది మనమే అన్నమాట. ఇలా వినకపోవడానికి గల కారణాలు ఏమిటంటే, ఆ గురువు కానీ శుక్రుడు కానీ మనకి ఉచ్చక్షేత్రాల్లో కానీ మిత్రక్షేత్రాల్లో కానీ లేకుండా మనకి వ్యతిరేకమైనటువంటి స్థానాల్లో, శత్రుక్షేత్రాల్లో కానీ శత్రుగ్రహాలతో కానీ పాపపు స్థానాల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా మనకి వక్రబుద్ధులు వస్తాయి. అంటే చాలామంది చూడండి ఓవర్ థింకింగ్ చేస్తారు. పరిచయమైన వెంటనే వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు అన్నీ అడుగుతారు. అసలు ఒక నిమిషం మాట్లాడటమే చాలరా బాబు అని మనం అపాయింట్మెంట్ ఇచ్చామనుకోండి, ఎలా ఎంత డీటెయిల్డ్గా వెళతారంటే వీళ్ళు మామూలుగా ఫ్రెండ్స్ కలుసుకున్నటువంటి వాళ్ళే, వాళ్ళు ఇంకా ఏదో వీడికి పిల్లనిస్తున్నట్టు, ఏదో వీడి యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఇవే అనవసరమైన విషయాల మీదకి ట్రాక్ వెళుతుందన్నమాట. అలాగే పెద్దలు చెప్పినటువంటి దాన్ని మనం వినకుండా మరి చాలామంది ఇప్పుడు ప్రేమ వ్యవహారాలు కనుక మనం తీసుకున్నప్పుడు మంచి వ్యవహారాలు మంచి మాటలు చెప్తున్నా వినకుండా పెడదారిని పడతా ఉంటారు.
చెడ్డ వాళ్ళతో నమ్మడము, చెడ్డవాళ్ళని ప్రేమించడము, లేకపోతే చెడ్డవాళ్ళతో మరి అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఇలా ఏదో రకంగా మంచి వాళ్ళు చెప్పేటటువంటి వినకుండా, గురువులు చెప్పేది, తల్లిదండ్రులు చెప్పేది వినకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతూ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. దీని అంతటికీ కూడా మనకి ఈ ఏమిటి పర్యవసానము అంటే లాస్ అవుతాం మనం, అందులో డౌట్ లేదు. కానీ ఎలాగా అంటే శని శని ఆకర్షిస్తుంది అనమాట. శని క్ష మనకి శని చెడ్డ స్థానాల్లో ఉన్నప్పుడు ఆ నీచ ఆరాధన, నీచ స్త్రీలతో ఆ పరిచయాలు ఏర్పడ్డాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ముఖ్యంగా ఒక మనిషి డెవలప్ అవ్వాలి అంటే మంచి వాళ్ళతో తిరగాలి, స్ట్రైట్ థింకింగ్ ఉండాలి. మంచి వాళ్ళు అనుభవజ్ఞులు చదువుల్లో కానీ లేదా వయస్సులో కానీ అనుభవంలో కానీ జ్ఞానంలో కానీ పెద్దవాళ్ళతో తిరగాలి. అలా కాకుండా మామూలుగా ఈ యొక్క సబ్స్టాండర్డ్ వాళ్ళతో తిరిగిన వాళ్ళ చేత సలహాలు తీసుకున్న నష్టపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట. అలాగే ఈ శని నీచక్షేత్రాల్లో ఉన్నప్పుడు నీచ శక్తుల్ని, అంటే మనిషి కంటే కూడా హయ్యర్ ఎనర్జీస్ అంటే దేవతలు, యక్షులు, కిన్నర్లు, కింపురుషులు, ఇలా మంచి మనకి మంచి చేసేటటువంటి వాళ్ళు. ఇంకా క్రిందకి వెళ్ళేటటువంటి నీచ శక్తులు ఏంటంటే క్షుద్ర శక్తోపాసన, కర్ణపిశాచి విద్యలు, ఇలాంటివన్నిటికీ కూడా ఆకర్షితులవుతారు. మనం కర్ణాటకలో ఆ మధ్యకాలంలో చూసాం, ఒక వ్యక్తి ఫోన్ నెంబర్లతో సహా అన్నీ చెప్తున్నారని. అది కర్ణపిశాచి స్వాధీనమైనప్పుడు అవన్నీ మామూలుగా చెప్తాయి. అవి పెద్ద విద్య కాదు, అది మీరు కూడా చేసుకోవచ్చు, ఎవరికి కావాల్సి వాళ్ళు చేసుకోవచ్చు. అయితే అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో మనకి దువ్వ దగ్గర రెడ్డిచర్ల సిద్ధాంత గారిని పెద్ద పేరు అనమాట. వా ఆయన కూడా ఏది అడిగితే అది మీ జేబులో ఉన్న డబ్బులతో సహా ఎంత ఉన్నాయో అంత చెప్పేవారు. అలా ఇవన్నీ వినడాలు, కానీ ప్రాక్టికల్గా వెళ్ళినటువంటి వాళ్ళకి అనుభవాలు. కాబట్టి ఈ ఇప్పుడు టాపిక్ ఏమిటంటే ఈ చెడ్డ వాళ్ళతో మాట్లాడటము, చెడ్డ తల్లిదండ్రుల మాట వినకపోయినా, గురువులు గురువుల మాట వినకపోయినా ఏమవుతుందంటే కర్ణ పిశాచి లాంటి శక్తులు కొన్ని ఉంటాయి. అదే నెగిటివ్ ఎనర్జీస్ అంటాము. అవి మనల్ని మనం పిలవకుండానే అవి మన దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. అంటే దానికి పెద్ద ఉపాసన చేయాల్సినటువంటి అవసరం లేదు. జస్ట్ ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఆ పేరుని మనం ఉచ్చరించినంత మాత్రాన్నే చెడుని చాలా తొందరగా వచ్చేస్తుంది మనకి. మంచి రావాలంటే కొన్ని సంవత్సరాల సంవత్సరాలు ఆ పేరు తెచ్చుకోవాలి. అలాగే తెచ్చుకున్నటువంటి పేరు ఒక్క క్షణంలో పోవాలి అనుకుంటే ఒక్క చెడ్డ పని, చెడ్డ ఆలోచన చాలు. అలా ఈ యొక్క దరిద్ర దేవత అనండి, లేకపోతే ఈ నెగిటివ్ ఎనర్జీ అనండి, ఇవన్నీ కూడా మనకి వెంటనే ఆకర్షిత ఆకర్షణ అయిపోతాయి అన్నమాట. అయిపోయి మనం ఎదుగుదలకు అడ్డొస్తాయి. వక్ర మార్గాల్లో మనం అక్రమార్జితమైనటువంటి ధన సం సంపాదన వీటి మీద దృష్టి పెడతాం. అలాగే ఈ కర్ణపిశాచి విద్యలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే మనకి ఏది అడిగితే అది చెప్పుద్ది, కానీ అనవసరంగా twenty four hours chatter box లాగా వాగుతూనే ఉంటుంది. మీరు వినే ఓపిక కావాలి అని పెద్దలు అంటూ ఉంటారు. అంటే ఏంటంటే చెడ్డవాళ్ళు ఎప్పుడు కూడా నువ్వు వినేదాకా కూడా వాళ్ళు నీ ట్రాప్లో వాటి ట్రాప్లోకి మీరు వెళ్ళేదాకా ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. అందువల్ల మంచి జ్యోతిష్కులు చూడండి, మా గురువుగారు మధుర కృష్ణ శాస్త్రి గారు ఎక్కువ మాట్లాడేవారు కాదు. ఎవరిదైనా చార్ట్ చూస్తే ఒక క్షణం చూసి ఆ బాగుంది, అదే బాగాలేదంతే, రెండే రెండు ముక్కలు చెప్తారు. అలా కాకుండా ఇది అదని చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలా మందిని మనం చూస్తున్నాం. డైరెక్ట్ వాళ్ళు సబ్జెక్టు ప్రిన్సిపల్ డిసిప్లిన్, జ్యోతిషం అంటే ఏంటంటే డిసిప్లిన్ అనమాట. కాబట్టి మన ఫ్యూచర్ అనేటటువంటిది డిసిప్లిన్ ఉంటేనే మనకి అబ్బుతుంది. ఇప్పుడు ఈ యొక్క శుక్రుడు, శుక్రగ్రహం ఉంటే మనకి భార్య కావాలా, పిల్లలు కావాలా, తర్వాత ఈ యొక్క సంపాదన కావాలా, వాళ్ళని పెంచాలా, కార్లు కొనాలా, బిల్డింగ్లు కట్టాలా, ఏదో భౌతికమైనటువంటి ఇది ఒక డిసిప్లిన్డ్గా మనకి ఆ సంపద కావాలి అని ప్రేరేపిస్తుంది. అలా కాకుండా మనకి శుక్రుడు కనుక శత్రుక్షేత్రాల్లో ఉన్న శత్రుగ్రహాలతో కలిసిన కాముకుడు అయిపోతాడు అనమాట. అంటే ఓవర్. కాబట్టి ఈ శుక్రుడు మనకి శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఏదో ఒక ఆశన దురాశను కల్పిస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు ఒక ఇల్లు కొన్నవాళ్ళు రెండు, మూడు, నాలుగు కొనాలని, అలాగే ఒక భార్య ఉన్నటువంటి వాళ్ళు రెండు, మూడు ఇట్లాగా అక్రమ సంబంధాల మీద మనసు వెళ్ళడము, అనవసరమైనటువంటి పరిచయాల మీదకి మనసు వెళ్ళడము ఇలాగా ప్రేరేపిస్తూ ఉంటాడు. అందువల్లనే దీనికి వయసుతో సంబంధం ఉండదు. చిన్న వయసు నుంచి కూడా మరి స్కూల్ డే స్కూల్ గోయింగ్ దశప్పటి నుంచి కూడా తల్లిదండ్రుల మాట వినకపోవడము ఇవన్నీ కూడా శుక్రుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి మనకి ఎవరైతే ఒక క్రమశిక్షణ అనేటటువంటిది ఉండి కేవలము వెరీ సిస్టమేటిక్గా లైఫ్ని లీడ్ చేసేటటువంటి వాళ్ళు మాత్రమే లైఫ్లో సక్సెస్ అవుతారు. ఓవర్ థింకింగ్, ఓవర్ అనలైటికల్గా మనం ఆలోచించేటటువంటి వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ కూడా బాగుపడరు. ఇది శుక్రుడు చేసేటటువంటి యాంటీగా ఉన్నప్పుడు, శుక్రుడు సరైనటువంటి స్థానాల్లో లేనప్పుడు చేసేటటువంటిది. ఎంతసేపు కూడా కష్టానికి ఓర్చకుండా సుఖాలు కావాలి అని వెంపర్లాడేటటువంటి వాళ్ళంతా కూడా ఈ కేటగిరీలోకి రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి? ఇటువంటి నీచమైనటువంటి స్త్రీలతో పరిచయాలు అనే కాకుండా శాస్త్రం ఏం చెప్తుందంటే నీచ శక్తుల యొక్క ఆరాధన మీదకు మనసు వెళుతుంది. అదే కర్ణపిశాచి. అంటే క్షుద్ర శక్తులని, మ్యాజిక్స్ అని. ఇప్పుడు కొంతమంది విభూతులు సృష్టిస్తారు, శివలింగాలు సృష్టిస్తారు, ఏవేవో ఇలా రూపాయి కాయిన్లు ఇలాగా వేయడాలు, ఇలాగ విభూతులు సృష్టించడం, ఆ ఇలా పెద్దవాళ్ళ దగ్గర లేకపోతే ప్రజల దగ్గర గారడీ విద్యలు అంటారు వీటిని. దీని అంతటికీ కూడా ఈ విద్యలు రావడం పెద్ద గొప్ప కాదు. ఈ కేవలం ఒక ఏడెనిమిది రోజుల్లో వచ్చేస్తే చేసి చూపించినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందువల్లనే ఇప్పుడు మనం ఎక్కడైనా సరే ఏ బాబా అయినా ఏ స్వామీజీ అయినా ఇలాంటి గారడీ విద్యలు చేస్తున్నారన్నా, ఏ మంత్రగాళ్ళైనా చేస్తున్నారన్నా వీళ్ళంతా కూడా ఈ కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు. అంటే శని వాళ్ళకి నీచ స్థానంలో ఉండి ఆ శక్తులు ఆకర్షిస్తూ ఉంటాయి. అందువల్ల గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎంతసేపు కూడా గురుడు శుక్రుడు మంచి స్థానాల్లో ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఒక క్రమబద్ధ క్రమబద్ధంగా మనం జీవితాన్ని మనం వెళ్తాం అనమాట. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకొని అనవసరంగా భార్యా పిల్లల్ని బాధ పెట్టడము అనేటటువంటిది అప్పుడు వాళ్ళకి రియలైజ్ అవుతారు. అంతేకాని మనం ఎన్నో ఉపన్యాసాలు చెప్పినా, ఎంతమంది బంధువులు మిత్రులు చెప్పినా కూడా వినరు. అందువలన ఈ రకంగా మనము చేయడం కోసం ఈ యొక్క గురు శుక్రులు అలాగే రవిచంద్రుల యొక్క ఇవన్నీ కూడా మనకి ఆ సహాయం చేస్తాయి. కాబట్టి మన ఇవన్నీ కూడా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద ఈ గురు శుక్రలు ఈ రవిచంద్రులు వీళ్ళ వీళ్ళంతా కూడా ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనేటటువంటిది కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద మనం చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా ద్వాదశుల వారి అందరికీ కూడా అలా కాకుండా వ్యక్తిగత జాతకాలు మీరు తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు వ్యక్తిగతంగా మనకి గురుడు ఎలా ఉన్నాడు, శుక్రుడు ఎలా ఉన్నాడు, అసలు ఏం రిజల్ట్స్ ఇస్తున్నాయి, మనము ఈ యొక్క ప్ర ఫ్యూచర్లో మనం ఏమైనా గాడి తప్పుతామా, లేకపోతే మనం సిస్టమేటిక్గా మనం లైఫ్ లీడ్ చేయడానికి మన గ్రహాలన్నీ సహకరిస్తున్నాయా అనేటటువంటిది, మనం ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి, పోయినటువంటి ఉద్యోగాలు లే ఆఫ్లో పోతున్నాయి, ఎందువలన పోయినాయి, ఎప్పుడు వస్తాయి, ఇవి ఎలా నిలబెట్టుకోవాలి, వచ్చినా కూడా మళ్ళీ చాలామంది పోయినటువంటి వాళ్ళు ఉంటారు. ఈ రకంగా ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి అని అనుకుని తెలుసుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళు తప్పకుండా మనకు కాల్ చేయొచ్చు. కానీ ఇక్కడ డిసిప్లిన్గా ఒక క్రమ క్రమబద్ధంగా ఉండాలి. లైఫ్ని సీరియస్గా తీసుకొని సీరియస్గా సలహాల కోసం అడిగేటటువంటి వాళ్ళు మాత్రమే కాల్ చేయాలి. కాబట్టి పన్నెండు ద్వాదశ రాశుల మీద ఈ గురు శుక్రుల యొక్క ప్రభావము అనేటటువంటిది మనకి ఎలా ఉంటుందో ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారిగా చూద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మనకి ఏలినట్స్ చాలా అధికంగా జరుగుతుంది. దాని ద్వారా ఆదాయాలు ఇవన్నీ కూడా బాగున్నప్పటికీ కూడా మనస్సు అంతా కూడా కొంచెం నీరసంగా ఉండడము, తర్వాత నిరుత్సాహంగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఈ గురు శుక్రుల యొక్క ప్రభావం మీ జాతకంలో మంచి క్షేత్రాల్లో కనుక ఉన్నట్లయితే మనకి అద్భుతంగా ఈ కన్ఫ్యూజన్స్ నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ గురుగ్రహం మనకి మిథున రాశిలో ఉండి ఈ యొక్క మిథ కుంభరాశి వారికి అందరికీ కూడా మంచి పట్టుకున్న ప్రతి పనిలో కూడా సక్సెస్ని ఇస్తుంది. ఎంతవరకు పనులు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళకి పనులు అనేటటువంటివి కల్పించడం జరుగుతుంది. బిల్డర్లుగా ఉన్నటువంటి వాళ్ళు అధికంగా సంపాదించడము, బిల్డింగ్లన్నీ కూడా అమ్ముడవడము ఇలా జరుగుతాయి. హోటళ్ళు వ్యాపారాలు, సాఫ్ట్వేర్ కంపెనీలకి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావడము, అలాగే బట్టల షాపులు, కిరాణా షాపులు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. హోల్సేల్ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆదాయాలు బాగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఫర్నిచర్ ఎక్కువ కొత్త కొత్తగా మీరు కొనడాలు ఇవన్నీ కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు. ఆదాయాలు మనకు తక్కువగా ఉన్నాయా లేదా ఏలినాటి శని జరుగుతుందా అని అలాంటివేమీ కూడా చూసుకోకుండా ఇంటికి కావాల్సినటువంటి అన్నీ కూడా ఖరీదైనటువంటి వస్తువులు కొనడము, అలాగే మీ చేతుల మీదుగా ఇతరులకు అందరికీ కూడా ఇల్లు కొనిపెట్టడాలు ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే ఈ రాశి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడాలు ఇలాంటివన్నీ జరుగుతాయి. అయితే ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ యాజమాన్యాలన్నీ కూడా గౌరవించి వాళ్ళని గుర్తించి వీళ్ళకి ప్రమోషన్స్ ఇవ్వడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి ఈ కుంభరాశి వాళ్ళకి కొంత పనులు దొరకడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే అక్రమ సంబంధాల్లో ఉన్నటువంటి మగవాళ్ళు మరి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఇమ్మీడియట్గా వీళ్ళు అన్ని వదులుకోవడం అనేటటువంటిది మంచిది ఇలాంటివన్నీ కూడా. అలా ఈ రాశి వారికి, కుంభరాశి వారికి మామూలుగా ఈ పండగల్లో అధిక ఖర్చు ఇవన్నీ కూడా, ఊర్లు వెళ్ళడము, ఆ తర్వాత కోడి పందాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా బంధువులతో మంచి బ్రహ్మాండంగా ధూమ్ధామ్గా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఆస్తుల కొనుగోలులు అనేటటువంటివి జరుగుతాయి. లేకపోతే బంగారం కొనుగోళ్ళు, బంగారం ఇంతకుముందు గతంలో మనం కనుక తాకట్టు పెట్టినట్లయితే వాటిని ఎలా విడిపించాలి అనేటటువంటి ఆలోచనలతో మీరు వ్యాపారాలు చేయడము ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే ఈ కుంభరాశి వారి వల్ల వల్ల వారికి సంతానం వల్ల కాస్త సంతోషము అనేటటువంటిది కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా బాగా ఈ కుంభరాశి వారికి జరగడానికి పరిహారాలు ఏం చేస్తూ ఉంటాయో చూద్దాం.